శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. ప్రస్తుతం ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా భారతదేశం ప్రపంచమంతా కూడా నివ్వెరపోయేలాంటి చేదు వార్తలను వింటూ లక్షలాది గుండెల్లో విపరీతమైనటువంటి బాధను నింపుకున్నటువంటి అంశం తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారి ప్రసాద సేవల్లో ఉపయోగించేటువంటి నెయ్యి కల్తీ జరిగింది. లక్షలాది మందికి ఆ నెయ్యితో తయారు చేసినటువంటి లడ్డూల ప్రసాదాన్ని మనం తీసుకుంటున్నామని, ఇది నిజంగా ఇది బాధాకరం అని చెప్పడం కంటే దారుణమైనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈనాడు మనం ఉన్నామంటే ఒక్కసారి ఆలోచించుకోవాలి. అది ప్రభుత్వాలు ఎవరు చేసినప్పటికీ కూడా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అంటే ప్రస్తుతం ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి ఏ ప్రభుత్వానికి సంబంధించినటువంటిదైనా కూడా ఇలాంటి చర్య అంటే హిందువులని సంబంధించినటువంటి మనోభావాలను దెబ్బతీసినా కూడా హిందువులు ఎలాగూ స్పందించరు అని అనుకుంటున్నారో లేకపోతే వెంకటేశ్వర స్వామి వారు చూసి చూడనట్టు వదిలేస్తారనుకుంటున్నారో తెలియదు. కానీ పాపం అనేటువంటిది తప్పకుండా దానికి సంబంధించినటువంటి పరిహారం ఖచ్చితంగా జరుగుతుంది. ఇలాంటి విషయాల్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని ఖచ్చితంగా అంటే లక్షలాది కోట్లాది, లక్షలాది కాదు కోట్లాది హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీసేటువంటి విషయం దీన్ని పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాల్సినటువంటి బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వానికి ఉంది. మనందరం కూడా చూస్తే అక్కడ వాడేటువంటి నెయ్యిలో వివిధ రకాలైనటువంటి ఉన్నాయి అని చెప్పి మనకి ఇందులో ర్యాప్ రిపోర్ట్ ఉంది. ప్రసాదానికి మన సనాతన ధర్మంలో ఒక ఆలయానికి వెళ్తే తీర్థము ప్రసాదం తీసుకుంటే అక్కడ మనం చాలా సంతృప్తి పడతాం. తిరుమల అనగానే ఆనంద నిలయుడు అని ఆయనకు పేరు. తిరుమల కొండను చూడగానే విపరీతమైనటువంటి ఆనందం కలుగుతుంది. ఆ తిరుమల అనేటువంటి పేరు తలుచుకుంటే లడ్డు ప్రసాదం గుర్తొస్తుంది. అలాంటి లడ్డు ప్రసాదం స్వామివారికి నివేదన చేసేటువంటి ప్రతి ప్రసాదంలో కూడా ఇలాంటి కల్తీ వాడారు అని అంటే మన సమాజం ఎటుపోతుందో ఒక్కసారి మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రతి హిందువు కూడా ఖచ్చితంగా దీనిపైన స్పందించాలి. కేంద్ర ప్రభుత్వం వెంటనే దీనికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాలి. ఇలాంటివి పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం పటిష్టమైనటువంటి నిఘా వ్యవస్థను దీనిపైన దృష్టి పెట్టి తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి అనేక మఠాధిపతులు, పీఠాధిపతులు ప్రత్యక్షంగా దీనిపైన బయటికి వచ్చి మాట్లాడకపోతే ముందు ముందు అనేక రకాలైనటువంటి సమస్యలను ఇంకా తిరుమల పైన ఆల్రెడీ తిరుమల అనగానే ఒక రకమైనటువంటి భయాన్ని కలగజేశారు. అక్కడికి వెళ్తే దర్శనం అవ్వడానికి ఇబ్బంది అవుతుంది, క్యూ లైన్లో నిలబడితే అన్నప్రసాదం దొరకనటువంటి పరిస్థితి, ఆ దర్శనానికి వెళ్తే కనీస కిలోమీటర్ల దూరంలో దర్శనానికి ఇబ్బంది. అంటే తిరుమల అనగానే ఒక రకమైనటువంటి భయాన్ని క్రియేట్ చేశారు. కానీ ఇప్పుడు ప్రసాదంలో అనగానే లక్షలాది గుండెలు నిజంగా పగులుతున్న ఈరోజు ఎంత బాధాకరమైనటువంటి అంశం అంటే వెంకటేశ్వర స్వామికి ఇలాంటి గతి, ఆయన పేరు చెప్తే చాలు ఆయనకేంటి కోటీశ్వరుడు అనేటువంటి మాట. అలాంటి వెంకటేశ్వర స్వామికి ఇలాంటి ప్రసాదాన్ని పెడుతున్నామా? ఇలాంటి ప్రసాదాన్ని కోట్లాది మంది భక్తులు తింటున్నారా అంటే ఒక రోజుకి కనీసం 3.5-4 లక్షల లడ్డూలు తయారయ్యేటువంటిది. అది కొన్ని కింటాల కింటాల ప్రసాదం తయారయ్యేటువంటి దాంట్లో మనం కల్తీ చేస్తున్నామంటే, మనం కల్తీ అనేటువంటి మాట బయట ఎక్కడైనా వాడితే కొంచెమైనా బాధాకరం ఉండేది. ఇలాంటి విషయాల్లో మనం మాట్లాడుతుంటే నిజంగా కళ్ళలో నీళ్ళు వచ్చేస్తున్నాయి. దయచేసి తెలుగు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రస్తుత ప్రభుత్వం దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా ఈ టెండర్ అనేటువంటి వ్యవస్థనే పూర్తిగా తప్పు. ప్రభుత్వమే దీనిపైన పూర్తి స్థాయి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రత్యేకమైనటువంటి వ్యవస్థను ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు, మీరు కూడా కేంద్ర ప్రభుత్వానికి ఈ విషయాన్ని వెంటనే తెలియజేసి ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకునేటట్టుగా ముందుకు సాగాలని కోట్లాది మంది హిందువుల యొక్క ప్రార్థన ఇది. సర్వేజనా సుఖినో భవంతు.